మేము ఇచ్చిన గవర్నమెంట్ వాళ్ళకి, ప్రభుత్వానికి ఇస్తున్నాం. కట్టన్నాం, 15 10 కడుతున్నాం. మా బతుకు మేము బతుకుతున్నాం. మమ్మల్ని మళ్ళీ రోడ్లోంచి తీసేస్తే ఎట్లా బతకాలని మేము కూడా కష్టము. అది మేము నష్టం పడుతున్నాము. కాయలు చెడిపోతున్నాయి, కుళ్ళిపోతున్నాయి, పాసిపోతున్నాయి. వాళ్ళు కొద్ది ఇచ్చి మేము కొద్ది అంట ఏదో ఇంటికి జీవనాధారం చేస్తున్నాం, బతుకుతున్నాం. సార్, మీరు దయించి పోలీసు వాళ్ళు కూడా నమ్మకించి మమ్మల్ని చూడాలి మీరు.
మాట్లాడు.
సార్, మేము కూడా అసలు బతకలేకుండా రోడ్డు మీద అంగళ్ళు పెట్టుకొని 30లు 50లు ఇచ్చి ఏదో మా స్థితి కొద్ది ఇచ్చి మేము బతుకుతున్నాం, పిల్లల్ని పోషించుకుంటున్నాము. అందరికీ ధన్యవాదాలు. మీరే కరుణించండి.
నరసింహలు, వీధి విక్రయదారుల సంఘానికి నియోజకవర్గ ప్రెసిడెంట్ని. ఈ రోడ్డు వెడల్పు చేసే విధానంలో చాలామంది వాళ్ళ జీవనాధారం కోల్పోయే పరిస్థితి ఏర్పడింది. నేను పోలీసు వారికి చెప్పుకోవటం ఏంటంటే, కొన్ని సంవత్సరాలుగా ఈ ఈది వ్యాపారాలు చేసుకొని వాళ్ళ బిడ్డల్ని, వాళ్ళ పొట్ట పోషించుకుంటున్నారు. వాళ్ళకి ఎటువంటి అన్యాయం జరగకుండా పోలీసు వారు కేటాయించిన స్థలములో వాళ్ళని వ్యాపారాలు చేసుకునేటట్టు పోలీసు వారు ఆజ్ఞాపించవలసిందిగా మరీ మరీ కోరుతున్నాము. ఈ ఈదికి వచ్చి ఒక 15 మంది ఉంటారు. ఈ 15 మంది ఏంటంటే జీవనాధారం కోల్పోతారు. వాళ్ళు ఫుట్పాత్ మీదనే బతికే వాళ్ళు. కాబట్టి వాళ్ళకి ఈ 15 మందికి ఇక్కడ వ్యాపారం చేసుకునే దానికి అనువైన స్థలాన్ని కేటాయించవలసిందిగా పోలీసు వారిని ప్రత్యేకంగా కోరుచున్నాను. అలా లేని పక్షంలో వాళ్ళు అన్యాయంగా వాళ్ళ భార్య బిడ్డలు అన్యాయం అయిపోతారు. కాబట్టి దీన్ని దృష్టిలో ఉంచుకొని పోలీసు వారు మాతో కూడా సహకరించవలసిందిగా మిక్కిలి ప్రార్థిస్తున్నాము.